పోవడంతో దాదాపు ఈ ప్రాంతం నుండి పులిమద్ది, మునగాల, అదేవిధంగా ఇతర ప్రాంతాల పోయేవాళ్ళు ఈ నదిలో నుంచి పోయేవాళ్ళు. కానీ గత ప్రభుత్వ తెలుగుదేశం పార్టీ హయాంలో నందమూరి తారకరత్న గారు, నందమూరి ఆయన ఈ నందమూరి నగర్కు వెళ్ళే రహదారిలో 1983లో ఇక్కడ ఈ నిర్మించడం జరిగింది. కానీ నాటు నుండి నేటి వరకు దాదాపు 40 దశాబ్దాలు గడుస్తున్న ఈ నేటికి కూడా ఈ బ్రిడ్జి అరకొర పనులు మాత్రమే జరుగుతున్నాయి. ప్రధానంగా ఈ బ్రిడ్జి మీద నుంచి పోవాలంటే ప్రజలు భయం బాధకు గురి కావాల్సి వస్తుంది. కానీ ఈ వరద ప్రవాహం బాగా వర్షాలు పడి వరద ప్రవాహం పడినప్పుడు ఈ ప్రాంతం నుంచి ఇతర ప్రాంతాలు పోయే వాళ్ళు కూడా చాలా చాలా తీవ్రంగా భయపడుతూ పోతుంటారు. అదిగాక వరదల నీళ్ళు బ్రిడ్జి నిర్మాణం పైకి రావడం వల్ల ఈ ఇక్కడ నుంచి బంద్ కూడా అవుతుంది. ఇక్కడ నుంచి పోవాలంటే తిరిగి నందికొట్కూరు ఆ ప్రాంతం నుంచి పులిమద్దికి పోవాల్సి వస్తుంది. తర్వాత గత ప్రభుత్వ హయాంలో ఇప్పుడున్న తెలుగుదేశం నాయకులు ఈ నూతన బ్రిడ్జి నిర్మించి త్వరగా ప్రారంభించాలని చెప్పి ఇక్కడికి వచ్చి ప్రచారం చేసుకున్న వారు దాదాపు అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర 2 సంవత్సరాలు కావస్తున్నా నేటికి కూడా ఇక్కడ ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తి కాకపోగా ఈ పాడుపడ్డ బ్రిడ్జి నిర్మాణానికి మరమ్మతులు చేసి కూడా మున్సిపాలిటీలో నిధులు లేవని చెప్పి చెప్పడము ఒక దుర్మార్గం అని చెప్పి మేము సిపిఐ పార్టీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే మున్సిపాలిటీకి వచ్చే నిధులన్నీ ఇక్కడ స్థానిక కాంట్రాక్టర్ జోబులో నిండుతా అంటే ఇవి ఏ మేరకు ఈ పనులు జరుగుతాయని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా కానీ అధికార పార్టీ నాయకులు ఉన్న స్థానిక మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు, అదేవిధంగా ఇక్కడున్న అధికారులు అందరూ కలిసి ఈ బ్రిడ్జి నిర్మాణ పనులను త్వరగా పూర్తి చేసి పక్కన ఉన్న కొత్త బ్రిడ్జి నిర్మాణము పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో ఉంచాలని చెప్పి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో సిపిఐ పార్టీగా మున్సిపాలిటీ కార్యాలయాన్ని ముట్టడించేందుకు సంసిద్ధమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి NNTV news channel. Please share and subscribe.